Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీకు సంబంధించిన వారు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలా చూడగలరు. మరి మీరు వీడియో చూసినప్పుడు కూడా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా ఈ వీడియోస్ తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే వారికి, వారి పేరెంట్స్కి షేర్ చేయవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి కేఆర్ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కాకుండా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మీకు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరితే, KR mentorship గ్రూప్లో చేరిన వారికి దాదాపు ఇటు జోసాకు సంబంధించి కానీ, ఎంసెట్కి సంబంధించి కానీ, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియపై అవగాహన కల్పిస్తూ మీ యొక్క ర్యాంక్ ప్రకారం మీకు ఇండివిజువల్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఆసక్తి గల అభ్యర్థులు మీరు ఏ గ్రూప్కి ఆ గ్రూపే సెపరేట్గా ఉంది కాబట్టి ఎంసెట్ కౌన్సిలింగ్ ఇటు ఏపీ సంబంధించిన త్వరలో ప్రారంభం కాబోతూ ఉంది. టీఎస్ ఎంసెట్ సంబంధించి స్లాట్ బుకింగ్ కూడా త్వరలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరున్నా ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు పూర్తిగా కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ సపోర్ట్ చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ఒక అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్ వచ్చేసింది. దానికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ దాదాపు ఆస్పిరెంట్స్ అందరి ఫైనలైజ్ చేస్తూ ఉన్నాం. గత వారం రోజులుగా దాదాపు ఇదే పనిలో ఉన్నాం. చాలామంది మన గ్రూప్స్లో ఉన్న మెంబర్స్ కానీ బయట నుంచి వచ్చిన మెంబర్స్ యొక్క వెబ్ ఆప్షన్స్ మనం ఫైనలైజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఎంసెట్ ఏపీకి సంబంధించిన ఎంసెట్ అప్డేట్స్ కూడా వచ్చాయి. దాని యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. దానికి సంబంధించిన వివరాలను ఒకసారి తెలుసుకుందాం. AP ఎంసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ యొక్క వివరాలు మనం నిశ్చితంగా పరిశీలించినట్లయితే మనకు జూలై 1 నుంచి 7వ తేదీ మధ్యన వీళ్ళు స్లాట్ బుకింగ్ చేసుకొని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని స్లాట్ బుకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జూలై 1 నుంచి 7వ తారీఖు మధ్యన 7వ తారీఖు వరకు స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి కానీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కానీ సమయం ఉంది. జనరల్గా ఈ స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి జనరల్ అభ్యర్థులు కానీ, బీసీ అభ్యర్థులు కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 1200 పే చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. మరి ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే 600 రూపీస్ చెల్లించి మీరు యొక్క స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించుకోవచ్చు. మీకు స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత మీకు ఏదైతే వెరిఫికేషన్ సెంటర్ మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఆ వెరిఫికేషన్ సెంటర్లో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ డేట్స్ వచ్చేసి మనకు జూలై 4 నుంచి 10th వరకు, జూలై 4 నుంచి 10వ తారీఖు మధ్యలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. మీకు స్లాట్ బుకింగ్లో ఏ టైం అయితే ఎంచుకున్నారో ఆ టైంకి ఆ డేట్కి తగ్గట్టు మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ప్లస్ ఒక 2 సెట్స్ జిరాక్స్ మన జిరాక్స్ కాపీస్తో కూడా మీరు డైరెక్ట్గా వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళండి.
ఇది ఆల్మోస్ట్ మీకు దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. జూలై 8 నుంచి 12th 4 days సమయం ఇచ్చారు. ఈ 4 డేస్ మీరు వెబ్ ఆప్షన్స్పై పూర్తిగా దృష్టి కేంద్రీకరించండి. అంటే ఆలోపే మీరు ఫైనల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆల్రెడీ తెలంగాణ వెబ్ ఆప్షన్స్ కూడా మనకు జూలై 8 నుంచి 15th వరకు ఉన్నాయి. మరి ఏపీకి సంబంధించి కూడా సేమ్ డేట్స్ 8th నుంచి 12th వరకే ఉన్నాయి. ఇంకా వీళ్ళకు ఏపీ ఆస్పిరెంట్స్కి డేట్ ముందే ముగుస్తుంది. కాబట్టి ఎవరైనా చాలామంది గ్రూప్లో ఏపీ విద్యార్థులు కూడా ఉన్నారు, తెలంగాణ వాళ్ళు కూడా AP ఎంసెట్ రాస్తున్నారు. మీకు మెంటర్షిప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అయినట్లయితే కేఆర్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ, మెంటర్షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ యొక్క ర్యాంక్ నాకు పంపినట్లయితే ఏపీకి సంబంధించి కూడా మీకు వెబ్ ఆప్షన్స్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులకు గత 1 వీక్గా అదే పనిలో ఉన్నాం, ఇస్తూ ఉన్నాం. చాలామందికి ఇప్పటికే అప్డేట్ చేశాం. ఇంకా రిమైనింగ్ అభ్యర్థులకు కూడా రానున్న రోజుల్లో ఈ 4-5 డేస్ మనకి 8th లోపు కంప్లీట్గా దాదాపు ఆల్మోస్ట్ అందరికీ ఇచ్చే అవకాశం ఉంది, ఇవ్వదలుచుకున్నాం. మరి ఏపీకి సంబంధించి మీ యొక్క ర్యాంక్ కార్డు పంపించినట్లయితే మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకు నేను పర్సనల్గా మీకు వెబ్ ఆప్షన్స్ షేర్ చేయడం జరుగుతుంది. మరి అలాట్మెంట్స్ ఎప్పుడు ఉన్నాయంటే జూలై 16th phase 1 seat allotments ఉన్నాయి. అంటే ఇక్కడ ఏపీలో ఓన్లీ ఒకటే షెడ్యూల్ మాత్రం ఇచ్చున్నారు. జూలై 16న సీట్ల అలాట్మెంట్ అయిన వారికి జూలై 15 నుంచి 22 మధ్యన వీళ్ళు ఫీ పే చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేసి ప్రత్యక్షంగా ఫిజికల్గా కాలేజీలో పోయి కూడా జాయిన్ కమ్మని చెప్పడం జరుగుతూ ఉంది. మరి కాబట్టి దీనికి సంబంధించి వీళ్ళు వెంటనే అంటే మన తెలంగాణ షెడ్యూల్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే తెలంగాణ షెడ్యూల్లో ఫేజ్ 2 తర్వాత ఫిజికల్గా వెళ్ళమన్నారు. బట్ ఇక్కడ ఏపీకి వచ్చేసరికి 17 నుంచి 22 వరకు మీరు ఏదైతే ఫీ పే చేసి ఆన్లైన్లో రిపోర్ట్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ అంటే ఫిజికల్ జాయినింగ్ అనేది కంపల్సరీగా జాయిన్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. ఒకవేళ ఫిజికల్గా జాయిన్ కాకపోతే మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అవుతుందని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఆల్రెడీ ఏపీ విద్యార్థులకు సంబంధించి చాలామంది కూడా మన కేఆర్ గ్రూప్స్లో ఉన్నారు. వారికి top colleges, top 30-35 colleges యొక్క లిస్ట్ కూడా మనం ఆల్రెడీ 1 వీక్ ముందు షేర్ చేసి ఉన్నాం. ఈరోజు మళ్ళీ టాప్ 30 కాలేజెస్ యొక్క లిస్ట్ మీకు షేర్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న 30 కాలేజెస్లో మీకు అనుకూలంగా ఉన్న కాలేజెస్ చూజ్ చేసుకోండి ముందు, తర్వాత రిమైనింగ్ కాలేజెస్ ఎట్లా పెట్టాలనేది కూడా మనం మీకు వెబ్ ఆప్షన్లో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా కొంత కసరత్తు చేయాల్సిందిగా ఏపీ స్టూడెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి ఏపీ సంబంధించిన విద్యార్థులకు మనకు ఆల్మోస్ట్ ఎల్లుండి నుంచి వెబ్ ఆప్షన్స్ అందిస్తాం. మీరు ర్యాంక్ 1గా పంపినట్లయితే మీకు ఎల్లుండి నుంచి వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా షేర్ చేయడం జరుగుతుంది. వాళ్ళ తెలంగాణ ఈ వెబ్ ఆప్షన్స్ బిజీలో కొంత ఎక్కువ షెడ్యూల్ ఎక్కువ మంది ఉండడం వల్ల ఏపీకి ఎల్లుండి వరకు నేను ఆల్మోస్ట్ మీకు వెబ్ ఆప్షన్స్ పంపించే ప్రయత్నం చేస్తాను. మీ యొక్క AP ఎంసెట్ ర్యాంక్ కార్డును నాకు పర్సనల్గా షేర్ చేయండి. ఇప్పటికే కొంతమంది షేర్ చేశారు, మిగతా వాళ్ళు కూడా షేర్ చేస్తే వాళ్ళకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ లిస్ట్ కూడా నేను ఫైనలైజ్ చేసి మీకు పంపివ్వాలను. మరి జనరల్గా స్లాట్ బుకింగ్ పోయినప్పుడు ఏమైనా తీసుకుపోవాలా సార్ అని అనుకున్నప్పుడు మీరు జస్ట్ ఒక డేట్ ఆఫ్ బర్త్ పర్పస్లో మీకు ఉంటే 10th class మేము డేట్ ఆఫ్ జిరాక్స్ కాపీ కానీ లేదా హాల్ టికెట్ నెంబర్ గుర్తుంటే సరిపోతుంది. ఇవి తీసుకొని మీరు 1200 పే చేసి స్లాట్ బుకింగ్ చేసుకుంటే మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. మరి ఆల్మోస్ట్ డాక్యుమెంట్స్ ఎంసెట్ సంబంధించి మనం ఆల్రెడీ గ్రూప్స్లో పెట్టాం. మరి ఎంసెట్ వెరిఫికేషన్ సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలని కూడా గ్రూప్లో పెట్టడం జరిగింది. దాంట్లో ప్రధానంగా AP EAMCET rank card, AP EAMCET సంబంధించిన హాల్ టికెట్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ పర్పస్లో 10th class మేము, ఇవన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. తర్వాత ఇంటర్కి సంబంధించి మీకు లాంగ్ మెమో రాలే కాబట్టి షార్ట్ మెమో పైన మీ యొక్క ప్రిన్సిపల్ సిగ్నేచర్ విత్ స్టాంపు వేయించుకొని మీరు కౌన్సిలింగ్కి వెళ్ళండి. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ 6th to 12th వరకు స్టడీ సర్టిఫికేట్స్ మీరు రెడీ చేసుకొని తీసుకెళ్లాల్సి అవుతుంది. తర్వాత ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ TC కూడా మీరు సిద్ధం చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మనకు ఈడబ్ల్యూఎస్ వారికి కానీ, బీసీ వాళ్ళకి కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇది లేటెస్ట్ది లేకపోయినా క్యాస్ట్ సర్టిఫికేట్ పర్వాలేదు. మరి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఫీజు రియంబర్స్మెంట్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయడం ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ పొందగలుగుతారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ కూడా మీకు ఆల్మోస్ట్ ఏప్రిల్ తర్వాత తీసుకుంటే చాలా మంచిది. జనవరి ఈ సంవత్సరం సంబంధించి జనవరి తర్వాత తీసుకున్న వాళ్ళు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే 2024లో తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రం ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మరి ఇదే కాకుండా అదర్ స్టేట్స్లో వాళ్ళు ఎవరైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఏపీలో తెలంగాణ వాళ్ళు ఏపీలో అప్లై చేసుకుంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అడిగారు. మరి రెసిడెన్స్ సర్టిఫికేట్ మనం ప్రొడ్యూస్ చేయలేకపోతే స్టడీ సర్టిఫికేట్స్ కూడా మనం రెసిడెన్స్ సర్టిఫికేట్గానే చూస్తాం. మరి అక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ మీరు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ చూపించి మీరు నాన్ లోకల్గా పరిగణించబడతారు కాబట్టి అవి ప్రొడ్యూస్ చేస్తే సరిపోతుంది. మరి దాదాపు నెక్స్ట్ మీకు తెలుసు 2 సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకెళ్ళండి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీకు వాల్యూడ్ మన మొబైల్ నెంబరు ఇవ్వండి. ఎందుకంటే దానికే మీకు మెసేజ్ కానీ ఈమెయిల్స్ కానీ మీకు కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు వస్తాయి కాబట్టి వ్యాలిడ్ మొబైల్ నెంబరు ఇచ్చే ప్రయత్నం చేయండి. యాక్చువల్లీ మీకు సంబంధించి పర్సనల్గా మొబైల్ నెంబర్ మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే మనకు ఫర్దర్ రేపు వాళ్ళు యూజర్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ షేర్ చేసిన లేదా భవిష్యత్తులో సీట్ అలాట్మెంట్స్ రోజు డైరెక్ట్గా మీకు SMS రూపంలో తెలియజేసిన మీ యొక్క మొబైల్కే ప్రత్యక్షంగా ఆ యొక్క మెసేజ్ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మన ఫ్యామిలీ మెంబర్స్లో మీ ఫాదర్ది కానీ మదర్ది కానీ లేదా స్టూడెంట్స్కి సెపరేట్గా ఫోన్ నెంబర్ ఉంటే అలాంటి ఫోన్ నెంబరు మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇవే కాకుండా సిమ్ కార్డ్స్ కూడా వాల్యూలో లేని సిమ్ కార్డు ఇవ్వద్దు. వాల్యూలో ఉన్న సిమ్ కార్డ్స్ మాత్రమే వాల్యూలో ఉండేటట్టు చూసుకోండి. ఇవన్నీ కూడా చిన్న విషయాలే కానీ ఒక ఏమాత్రం పొరపాటు జరిగిన ఇబ్బందులు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ పరిగణించాలని తెలియజేస్తూ, మరి సడన్గా AP ఎంసెట్ సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేసేసరికి చాలామంది ఆస్పిరెంట్స్ కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు సమయం దగ్గర ఉన్నప్పటికీ అన్ని డాక్యుమెంట్స్ మీరు ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్నారు కాబట్టి స్లాట్ బుకింగ్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ తర్వాత వెరిఫికేషన్ సెంటర్కి వెళ్తారు. వెరిఫికేషన్ సెంటర్ తర్వాత వెబ్ ఆప్షన్స్ మనం ఫైనల్ చేస్తాం. అప్పుడు మీరు క్లియర్గా మీ యొక్క వెబ్ ఆప్షన్స్ మీ ర్యాంకు తగ్గట్టుగా మనం ఇచ్చిన ఫైనల్ చేసిన వెబ్సైట్ని పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇది AP ఎంసెట్కి సంబంధించిన షెడ్యూల్ యొక్క వివరాలు. ఇంకా KR mentership తీసుకుని వారు ఏమైనా ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you one and all.